Hi viewers, ప్రజలని కాపాడాల్సినటువంటి పోలీసే, అంటే ఏ రకంగా మోసం చేసేవారి నుంచి ప్రజలను కాపాడాల్సిన పోలీసే మోసపోయి తనను తాను కాల్చుకొని చచ్చిపోయాడు. రుద్రారపు హరీష్, వాజేడు ఎస్ఐ, మన తెలంగాణలో కుర్రోడే. వాస్తవానికి మన డిసెంబర్ 6న ఎంగేజ్మెంట్ కావాలి, బట్ 2వ తారీఖు చనిపోయాడు తన రివాల్వర్తో కాల్చుకొని. ఎందుకు? 6 నెలల క్రితం ఒక రాంగ్ కాల్ ద్వారా ఒక అమ్మాయి పరిచయం. ఫోన్ చేసి సంథింగ్ అడిగింది, మీరు రాంగ్ నెంబర్ చేస్తున్నారు, నేను సో అండ్ సో అని చెప్పినాడు. అరే ఎస్ఐయా, ఇది అంటారు చూసారా, బామను చూస్తే బ్రహ్మకైన పుట్టు రెమ్మ తెగులు అన్నట్టు, లేదన్నప్పుడు కొంగు తాకితే ఎంత పెద్ద పోటుగాడైనా సరే వెనకాల వెళ్ళాల్సింది అన్నట్టు, సంథింగ్ లైక్ that. ఆమె మన సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం దూదితాకు తండా సమ్ తండా ఏరియా. ఆమె పేరు కూడా అనూష అంటున్నారు, బట్ అసలు పేరు వచ్చేసి అనుర్ణయ సంథింగ్ ఏదో. సో అనూష ఫిక్స్ అవుదాం. ఇక్కడ క్యాస్ట్ ప్రస్తావన తేకూడదు, సో అందుకే నేను మెన్షన్ చేయట్లే. తాను హైదరాబాద్లో ఒక కాలేజీలో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో చేస్తుంది అడ్మిన్గా. 6 నెలల క్రితం ఇతనికి ఫోన్ ద్వారా పరిచయం. Then SI కదా, పోలీస్ కదా, రాంగ్ కాల్ ద్వారా పరిచయం పర్సన్స్ దూరం పెట్టాలి కదా. వాళ్ళు మాట్లాడుతుంటే మాట్లాడుతున్నాడు. ఎంత దూరం వెళ్ళిందంటే ఏకంగా వీకెండ్లో ఎక్కడైతే ఎస్ఐ ఉంటున్నాడో ఆడికొచ్చి ఆయనతో ఉండేటట్టు. సరే మేబీ ఇష్టపడింది, సరే మనం కూడా ఆ రకంగా ఉందామని అనుకున్నాడో, లేదు ముందుగానే పెళ్లి చేసుకుంటానని చెప్పాడో. ఆ మనటం ఏంటి, నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు, నన్ను ప్రేమించాడు, అందుకే మేము మ్యూచువల్గా కలుస్తూ ఉండేవాళ్ళం. బట్ అకస్మాత్తుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు సంబంధం చూశారు, రేపు 6వ తారీఖు ఎంగేజ్మెంట్, దాంతో నన్ను రమ్మన్నాడు, నేను వచ్చాను. మాట్లాడుతున్న మూమెంట్లోనే అటు నన్ను చేసుకోలేక, అటు వాళ్ళ ఇంట్లో చెప్పిన సంబంధం చేసుకోలేక నలిగిపోయి తన తన రివాల్వర్తో కాల్చుకుని చెప్పేసి ఆమె చెప్పుకొచ్చింది. బట్ వాళ్ళ అమ్మ నాన్న ఏం చెప్పుకొచ్చారు, అలా ఏం కాదు, ఆ పిల్ల మా వాడిని బ్లాక్మెయిల్ చేసింది అని చెప్పేసి అనటం కొన్ని డేటా కూడా ఇచ్చున్నారు. చనిపోయింది పోలీస్ ఆయే, అండ్ చనిపోయిన మూమెంట్లో అక్కడ ఆమె కూడా ఉంది. Then ఆ మూమెంట్ అక్కడి నుంచి పంపించిన విచారణ చేసిన మూమెంట్లో తెలిసింది ఏంటంటే ఈమెకు ఊర్లో వేరే వాళ్ళతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయంటూ అక్కడ కూడా ఏదో కేసు అయిందని తెలిసింది. ఆధార్ లింక్ మొత్తం కూడా చెక్ చేసి చెక్ చేసుకుంటూ పోతుంటే ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. విషయం ఏంటి, ఇతను ఎస్ఐ, ఇతను పెళ్లి చేసుకుంటే లైఫ్ బాగుండిద్ది అన్న వేలో ఫిక్స్ అయిపోయింది. ఇతను కూడా ఆమెను చేసుకుందామని అనుకున్నప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటూ వెళ్తే ఈమె కరెక్ట్ కదని చెప్పి అతను అర్థమైంది. అదే విషయం క్రాస్ చెక్ చేసి చెప్పి మనకు సెట్ కాదు దూరం ఉందామని చెప్పేసి అంటే, కాదు కూడదు నన్ను చేసుకుంటావా లేదా, మనం కలిసినటువంటి తాలూకు వీడియోలున్నాయి ఫోటోలున్నాయి, ఇవన్నీ నేను బయట పెట్టానా లేదా మీ అధికారులు చెప్పిన నీకు అంతే సంగతి అద్దెని బెదిరిస్తే ఇలా అయితే నేను చచ్చిపోతాను అద్దెని అతనంటే చస్తే చావు నాకేంటని అమ్మాయి అంటే ఇక ఆ ఫ్రస్ట్రేషన్లో కాల్చుకొని చనిపోయాడు. ఇది జరిగింది. వీడికి ఇంటెన్షన్ ఏంటి అని మీకేం అర్థమవుతుంది? ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక మనిషితో మనం మాట్లాడుతున్నా కలుస్తున్నా ఏ పర్పస్ ఎందుకు ఏంటని స్టార్టింగ్ క్లారిటీ ఉన్నా ఆ తర్వాత అవతల ఉన్నటువంటి ఆడలైనా మగలైనా వారిలో ఉన్నటువంటి ఆ విషసర్పం కనుక బయటకు వచ్చింది అంటే ఆబ్వియస్లీ బ్లాక్మెయిల్ చేస్తారు లేదా వేధింపులే గురి చేస్తారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా no illegal relation, no extra marital affair. దయచేసి జాగ్రత్త.